వరంగల్లో ఏసీబీ పేరుతో ఆర్టీఏ కార్యాలయం ఉద్యోగిని గుర్తు తెలియని వ్యక్తి మోసం చేశాడు. ఆర్టీఏ కార్యాలయంలో పనిచేస్తున్న మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కు గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేసి ఏసీబీ అధికారులు వస్తున్నారని చెప్పాడు. అరెస్టు నుంచి తప్పించాలంటే వెంటనే రెండు లక్షలు ఇవ్వాలంటూ ఆన్లైన్ ద్వారా మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. మరుసటి రోజు ఫోన్ చేసి మరో ఎనిమిది లక్షల రూపాయలు తీసుకున్నాడు. మొత్తం మీద పది లక్షల రూపాయలు స్వాహా చేశాక మోసపోయినట్లు బాధితుడు గుర్తించి మిల్స్ కాలనీ పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
ఇది అయిపోయిందా లోపల పని? ఇది అయిపోయిందా లోపల? లోపలి తీస్తాను. ఇది అయిపోయిందా లోపల పని? ఇది అయిపోయిందా లోపల? లోపలి తీస్తాను.